ఏడు గుండలవాడ, ఎండి కొండలవాడ, నైరు ముక్కినవాడ, ఎత్తినవాడ, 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 కన్యాదన్ కంటే వచ్చినాను తల్లి. నమని
बचपन में लिखी कहानी मेरी, कैसे बदलती जवानी मेरी, सारा समंदर मेरे पास है, एक बूंद।
విమానాలు లేస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి, మన ఇండియాకి పోతుంది. అదో.
మన టైం ప్రకారం మనం వెళ్ళిపోతాం అంతే.
మన టైం ప్రకారం ఇంకెన్ని ఉంది?
దేవుడికే తెలుసు. అందరినీ చూడాలనిపించి వెళ్ళిపోతాం, లేదంటే గోతిలో పెట్టేస్తారు. వాస్తవం. రాతుంటే చూస్తాం, లేకుంటే లే. నాతో పాటు ఒకడు ఇదే మాదిరి ఉన్నాడు నీకులాగా. పెళ్లి చేసుకొని వచ్చినాడు, కడుపు చేసి వచ్చినాడు. కూతురు పుట్టి నడుస్తా ఉన్నాక 3 ఏళ్ళకి పోయినాడు ఇంటికి. పోయిన 15 రోజులకే చచ్చిపోయినాడు. ఎందుకు ఆ బతుకు మనకు?
Hi, hello, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎలా ఉన్నారు? ఏంటి విషయాలు? ప్లీజ్ కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి, ఏంటి విషయాలు? బాగున్నారా? Come to my live. Thank you so much అండి. How are you all? జై
చలి చలి చిరుగాలులు గిలిగింతలే
మంచి పాట పెట్టా. ఇటు కూర్చో కాసేపా. ఓ
నేను కింద పడతా.
చూడు.
పసిడి లాంటి ఆమె పక్కనుంటే. కన్ను గొట్టి చందివేళ పెట్టి చీకటి పంచదార పటేల. అవును, అన్నీ అయ్యే వస్తున్నాయండి. తెలుగు తెలుగు రావట్లే.
వస్తాయి.
మూడున్నప్పుడు.
ఓ ప్రాణమా.
మావాడు ఎందుకు వస్తాడట? ఉండి పాట ఎన్ని.
ఇక్కడ అంతా పెరిగినాయి. ఏడంటే ఆడ ముగ్గులు పెట్టినట్టు.
నేను పోలా ఆడదాకా.
ఈ నుంచి ఎన్ని కిలోమీటర్లు తెలుసా? 1650 కిలోమీటర్లు. 100 కిలోమీటర్లు సౌదీ బార్డర్ అవుతుంది. సౌదీ ఆడించి 1650 కిలోమీటర్లు.